ఇందిరమ్మ ఇళ్లకు ముగ్గు పోసిన పీసీసీ మెంబర్. వీణవంక మండలం రెడ్డిపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇళ్లకు ముగ్గు పోసిన పీసీసీ మెంబర్ కర్ర భగవాన్ రెడ్డి. ఈ సందర్భంగా భగవాన్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిరుపేద కుటుంబాలకు ఈ పథకం చాలా ఉపయోగపడుతుంది. ఇది ఇందిరమ్మ ఇళ్లలో 2 బెడ్రూమ్లు, ఒక కిచెన్, హాల్, 2 బాత్రూమ్లు ఉన్నాయి. అంతేకాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి 6 పథకాలను కూడా విజయవంతంగా పూర్తి చేస్తున్న ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిదే అని అన్నారు. గత ప్రభుత్వం చేపట్టినటువంటి రేషన్ కార్డులను కూడా పేదలను గుర్తించి వారికి కూడా అందుబాటులోకి తీసుకొచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో housing AE Mahesh, incharge Vikram Reddy, junior assistant incharge secretary Naresh, లబ్ధిదారులు దీపిక, తండ్రి రవి, గట్టు శ్వేత, భర్త సతీష్, వీరితో పాటు కాంగ్రెస్ నాయకులు మధుకర్ రెడ్డి, హరీష్, రాజు ఉయ్యాల, ప్రశాంత్, తిరుపతి, పోతుల, వడ్డేపల్లి కొమరయ్య, ఇందిరమ్మ ఇండ్ల కమిటీ మెంబర్ రమేష్, గట్టు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
వీణవంక మండలంలో రెడ్డిపల్లి గ్రామంలో ఇందిరా ఇల్లు అనేది మా గ్రామానికి సెక్రటరీ లేక, యాప్ లేక ఇన్ని రోజులు బట్టి లేట్ అయింది. కావున ఇప్పుడు మేము ఎండిఓ గారిని, ఎంఆర్ఓ గారిని మేనేజ్ చేసుకొని ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి వెళ్ళి ఒక సీనియర్ అసిస్టెంట్ తీసుకొచ్చుకొని ఆ సీనియర్ అసిస్టెంట్కు యాప్ ఇచ్చి ఇప్పుడు మేము ఇందిరా ఇల్లు ముగ్గులు పోసడానికి ఈ రోజు రెడీ అయినాం. ఈ టీఆర్ఎస్ ప్రభుత్వము ఈ 10 సంవత్సరం నుంచి కూడా ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు మొత్తం ఏ నిరుపేదకైనా కానీ నేను ఇల్లు ఇస్తా, మీరు తొందరపడకూరి, ఒక విడత కాకపోతే మనం మరొక విడత అని చెప్తాడు. ఇల్లు రానోళ్ళు మీరు అదే పడకూరి, ఇల్లు అందరికీ వచ్చేట్టు చేసే జిమ్మదారి నాది. కావున మీరు నాకు రాలేదు మీకు అన్నకూరి. దయచేసి మన రెడ్డిపల్లి కాడ ఇల్లు లేదు అంటే వాళ్ళు ఎవరు చేస్తా నేను ఈ ఊళ్ళే మీ నిమ్మ నాకు ఉంటే నా మీద పడితే మాత్రం అది ఏం కాదు. ఇప్పటికైనా కానీ మీరు అర్థం చేసుకోరి. ఇక్కడ సిగరెట్ లేకున్నా కానీ సిగరెట్ని పట్టుకొచ్చుకొని ఇక్కడ ఇవాళ ముగ్గు ఇస్తామంటే మేమే గొప్పలు ఈ రోజున. ఇంకోటి, దళిత బంధు వచ్చిన వాళ్ళు కూడా దళిత బంధు కూడా ఇచ్చడానికి రెడీ అయి ఉన్నాడు. ఈ సెక్రటరీ అక్కడ ఫోటో తీసుకుంటాడు. మీ అందరికీ దళిత బంధు కూడా సెకండ్ విడత కూడా ఇచ్చడానికి రెడీ అయి ఉన్నాడు. ఎవరు పడకూరి. రేషన్ కార్డు రాని వాళ్ళు కూడా ఇంకెవరైనా ఉంటే ఇంకా టైం ఉన్నది, టైం పక్కన పెట్టుకొని మొత్తం మందికి రేషన్ కార్డు వచ్చే జిమ్మదారి నాది, నేను చేస్తా. మీరు ఎవరు నాకు రాలేదు నాకు రాని మాత్రం లొల్లిగా చేసుకోకూరి. లొల్లి అయితే మాత్రం ఏ పని కాదు. ఈ రోజున సీఎం గారు ఇచ్చిన ప్రకారంగా రేపు మనందరం కలిసి రేపు సర్పంచ్ ఎలక్షన్ కానీ, జెడ్పీటీసీ ఎలక్షన్ కానీ, ఎంపీటీసీ ఎలక్షన్ కానీ వస్తున్నాయి. మీరందరూ కలిసి కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి మేము ఏ మనిషిని పెడితే ఆ మనిషి మీరు సహకరిస్తే ఇంకా మన ఊరు బాగా డెవలప్ అవుతుందని నేను చెబుతున్నా.